ఇక్కడ ఆపు.
ఎవరు? ఎవరు కావాలండి?
లక్ష్మి అంటే నువ్వేనా అమ్మా?
అవునండి,
నేను నన్ను అయ్యబాబు అంటారు, నీకు తెలియకపోవచ్చు. మీ అమ్మగారిని బాగా ఎరుగుదును, నిన్ను ఒకసారి చూసిపోదామని.
రండి కూర్చోండి.
అమ్మా, మీ అమ్మగారు పోయారని విన్నాను. ఏడవకమ్మా, నిన్ను ఓదార్చే బాంధవ్యాన్ని పెంచుకోలేకపోయాను, నిన్ను ఆదుకునే అనుబంధాన్ని పెంచుకోలేకపోయాను. తప్పు నాదమ్మా. చేతనైతే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి నీ జీవితాన్ని ఆనందమయం చేయాలనుంది, కానీ ఇప్పుడు అది సాధ్యం కాదు. అమ్మా లక్ష్మి, ఇన్నేళ్ల తర్వాత ముక్కు మొహం తెలియని నేను నీ గడపలో అడుగుపెట్టి సహాయం పేరిట డబ్బు ఇవ్వాలనుకోవడం నాకే సిగ్గా ఉంది. అయినా తప్పదు, నువ్వు తీసుకోవాలమ్మా. నా గుండెల్లో బరువు కొంచెమైనా తగ్గుతుంది.
వద్దండి, నాకు కావాల్సిన డబ్బు రాంబాబు గారు ఇస్తున్నారు.
ఓహో, రాంబాబు ఇస్తున్నాడన్నావు కదూ, ఆ మాటే మర్చిపోయాను. నాలాగే వాడిది జాలిగుండె. మరి వస్తానమ్మా. చూడమ్మా, నీకెప్పుడు ఏది కావాల్సి వచ్చినా తండ్రి లాంటి నేనున్నాను మాత్రం మర్చిపోకు. అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాను. ఏమ్మా వస్తాను.
నాన్నా, ఏమిటి నాన్న ఈ ఇంటికొచ్చావు?
రావాలనిపించింది వచ్చాను. ఏం రాకూడదా? ఆ పిల్ల తల్లిని పిల్ల అన్నావుగా, ధైర్యం చెప్దామని.
ఓహో, లక్ష్మికి తల్లి తండ్రి సర్వం నువ్వేనని భరోసా ఇచ్చినందుకు మెనీ మెనీ thanks.
నేను చెప్పిన మాటల డీటెయిల్స్ నాకు చెప్పక్కర్లేదురా, నో మెన్షన్.
కానీ ఆవిడికంత అండగా నిలబడతానడానికి ఆవిడికి మీకు ఉన్న అనుబంధం ఏమిటి నాన్నా? అనుబంధం కాదు కదా, కనీసం మీ ఇద్దరికీ పరిచయం కూడా లేదు. అలాంటప్పుడు లక్ష్మికి తల్లి తండ్రి మీరే అయి నిలబడతానండం ఆశ్చర్యంగానే ఉంది.
ఇందులో ఆశ్చర్యం ఉంది. నువ్వు ఆ లక్ష్మిని చెల్లెలుగా భావించి సహాయం చేస్తున్నావు. నువ్వు చెల్లెలుగా భావించే అమ్మాయిని నేను కూతురుగా భావిస్తున్నాను. పైగా nineteen forty two forty three forty four నుంచి నా జాలిగుండే. డీటెయిల్స్ కావాలంటే మీ అమ్మని అడుగు.
ఆ అంత జాలిగుండి ఉన్నవాళ్ళు లక్ష్మి తల్లి విషయంలో ఆ జాలి చూపించుంటే నేను లక్ష్మిని చెల్లెల్లాగా మీరు కూతురులాగా చూసుకునే దుర్గతి పట్టేది కాదు కదా.
అంటే ఏమిట్రా, ఏమిటి నీ ఉద్దేశం?
లక్ష్మి తల్లి చనిపోయేటప్పుడు లక్ష్మికి తండ్రి ఎవరూ అని అడిగితే మిమ్మల్ని అడగమని చెప్పి కన్నుమూసింది. అంటే ఆ మాటకు అర్థమేమిటి?
చచ్చిపోయిన వాళ్ళు చెప్పిన ప్రతి మాటకి అర్థాలు ఉండవురా. డీటెయిల్స్ అడక్కు.
ఆగండి, ఇంటికేగా రండి, కారులో డ్రాప్ చేస్తాను.
అక్కర్లేదు, రిక్షావాడికి ముందే డబ్బు ఇచ్చాను. అదా మర్యాదలో నువ్వును యూస్లెస్ ఫెలో.
ఏమండి ఏమండి, రెండు సార్లు పిలిస్తే గాని పలకలేదు మీరు. ఏదో ఆలోచిస్తున్నారు. కట్టుకునే పెళ్ళాన్ని పక్కనుండగా దేని గురించి ఆలోచన?
మగాడికి ప్రపంచంలో పెళ్ళాం ఒకటే సమస్య కాదు, సవా లక్ష ఉంటాయి. దయచేసి నోరు మూసుకు పడుకో.
అది కాదండి,
నోరు మూసుకోమన్నా?
నీ భర్త నీ పక్కనే పడుకునే ఆలోచనలో ఉంటే అది వేరే ఆడదాని గురించి ఆలోచిస్తున్నాడన్నమాట.
వేరే ఆడదా? లక్ష్మి, లక్ష్మిని డిస్మిస్ చేశారు కదా, అంటే మొన్న నేను వెళ్ళొచ్చింది లక్ష్మి దగ్గరికేనా? అప్పుడే వెళ్ళిపోతున్నారే?
ఆఫీస్లో అర్జెంట్ పని ఉంది,
సరేగాని కాఫీ తాగి వెళ్ళండి.
టైం లేదు. Driver Karthik.
Good morning madam. అయ్యగారి చేతి లెటర్ మీద సంతకం చేయించాలండి. అర్జెంట్ ఫైల్ని ఇంటికి తీసుకురావాల్సి వచ్చింది.
ఆయన ఆఫీస్లోనే ఉన్నారుగా.
ఇవాళ అయ్యగారు ఆఫీస్ రాలేదండి, ఇంటి దగ్గర ఉన్నారేమని ఫైల్ తీసుకొచ్చాను.
సరే, ఆ ఫైల్ అక్కడ పెట్టండి, ఆయన వచ్చాక సంతకం పెట్టిస్తాను.
వస్తానమ్మా.
ఈయన ఆఫీస్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళుంటారు?